లేకుంటే కళ్యాణ్ లక్ష్మి కళ్యాణ్ లక్ష్మి డెఫినెట్లీ మేము కల్పిస్తున్న లక్ష పదహారు వేల రూపాయలకు తోడు ఏదైతుందో ఆడబిడ్డ తుల బంగారం పెట్టాలనేటువంటి ఒక చేసింది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అని చెప్పారు డెఫినెట్లీ ఇంప్లిమెంట్ ఇట్ మేము సెవెంత్ ఆఫ్ డిసెంబర్కి ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డదో ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి మా ప్రభుత్వ కార్యరూపం ఎప్పుడు వచ్చింది సెవెంత్ డిసెంబర్కి వచ్చింది సెవెంత్ డిసెంబర్ ఫిబ్రవరి అయితే పెళ్లి అయితే రఫై చేసుకుంటారు వాళ్ళకి ఈ వివాహ ఆర్థిక సహాయం అనేది ఈ లక్ష్య తులతో పాటు తుల బంగారం కూడా సంకుటవుతుంది వీళ్ళ పంపిణీ చేసి చెక్కులు ఏదైతుందో ఈ సంవత్సరం కిందటి పంపిణీ చేస్తుంది వాళ్ళ ఈ ఆరు మాసాల సంవత్సరం కాలం నిలిపివేసి ఇంతకాలం బడ్జెట్ ఏదైనా కొత్తతోనే నిలిపివేసి ఇప్పుడు పంపిణీ చేస్తుంది ఇప్పుడు ప్రైవేట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే ముందడి మేము తప్పకుండా తులం బంగారుతో పాట మేము అమలు చేస్తామని చెప్పండి విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక ఆర్థిక సదుపాయం ఫైవ్ లక్ష ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సదుపాయాలు కల్పించే పరిస్థితున్నారో దాన్ని కూడా కార్యం అధ్యం ఎడ్యుకేషన్ అకాడమిక స్టార్ట్ అయితే మెయిన్ ఈ లోపల ఏదైతే అని ఏ